స్వస్తి నః స్వస్తి నమానుషేభ్యః భూతం జిగాదువేషం షన్నో అసుతి సహస్రశా పురుషః సహస్రాక్ష సహస్రపాతు స భవిష్యత వృత్వ అత్తిష్టదశాంగ అశ్వదాయ చ గోదాయ ధనదాయ మహాధనే ధనమే సుధాం దేవి హిరణ్యవర్ణామహరణేం సువర్ణ రజతసుధాం చంద్రాం రమ్యం లక్ష్మీం జాతవం తర్పయంతేం పద్మేదా పద్మవర్ణాం
కొబ్బరికాయ కొట్టవలసిందిగా.
ఏవం విశేష విశిష్టాయాం శుభతిథౌ దేవానాం పురుషః నమంతః విద్యాం అశోకమవర్తాం దీప్తాం లోకశోక వినాశనీం నమామి ధర్మ లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీ పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మాం అకలాధరణ్యం పుష్టిం శివాం శివకృతిం విమలాం విశ్వం తుష్టిం ధాత్రణాశ్రీం.
అర్థం కాలే. వెనకకుండ్రు అందరూ, వెనకకుంటే అందరికి పడతారు.
అయం ముహూర్త ముహూర్త అస్తు.
ఇక్కడే ఉన్నా, శంకుస్థాపన కానీ ఉన్నా.
నమః. ఐదు సార్లు ఐదు సార్లు చేయండి.
ఓకేనా ఓకేనా.
పునః పూజనం చ పుష్పాన్ని పూజయామి, అక్షరా సమర్పయామి, హరిద్రా కుంకుమ హరిద్రా కుంకుమ హృదయ సమర్పయామి. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
సంచి.
అందరూ.
గ్రామంలో ఆరోగ్య శాఖ ద్వారా హెల్త్ వెల్నెస్ సంబంధించిన ఒక సెంటర్ ఈరోజు భూమి పూజ గావింపు చేసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ప్రజారోగ్యంలో మెరుగైనటువంటి వైద్య సేవలు అందించడానికి ఉపయోగపడే విధంగా నిధులు మంజూరు కాబట్టి ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి పేదలకు ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు పట్టణ ప్రాంతాలకు తరలి వెళ్లకుండా అక్కడికక్కడే ఆయా గ్రామాల్లోనే ఇలాంటి గతంలో ఏఎన్ఎం సెంటర్లుగా, సబ్ సెంటర్లుగా, మరి ఆస్ మండలానికి ఒక ఆసుపత్రిని కూడా ఉన్నటువంటి సందర్భంలో ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలకు అనువైన విధంగా రుద్రవరం గ్రామంలో ఇది రావడం వైద్యపరంగా ఆరోగ్య సేవలు ప్రజలకు అందే విధంగా ఉంటుందనే ఒక ఆశాభావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తూ, ప్రభుత్వం కూడా పేదలకు రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షల రూపాయల వరకు పెంపొందించడం జరిగింది. గతంలో దివంగత మహానేత రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేదలకు ఏదైనా ప్రాణాంతక వ్యాధులు వచ్చినా, లేదు దారి వెంట ప్రయాణంలో ఏదైనా అనుకోకుండా యాక్సిడెంట్ అయినా ఆ జబ్బును నయం చేసుకోవడానికి పేదలు అప్పులు చేసి మరి వాళ్ళు ఇబ్బందులు పడకూడదని చెప్పని ఉచితంగా రెండు లక్షల రూపాయల వరకు ఆనాడు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. గుండె జబ్బులు వచ్చినా, లివర్ ఇబ్బంది వచ్చినా, కిడ్నీ ఇబ్బంది వచ్చినా, యాక్సిడెంట్లే జరిగినా, ఏ ఇబ్బంది అయినప్పుడు కూడా అది ఆ తదుపరి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు పెంచుకుంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పేదలకు దాన్ని పది లక్షల రూపాయల కూడా మనం ఆరోగ్యశ్రీని చేసుకోవడం జరిగింది. అంటే సంక్షేమ రంగంలో పేదలకు మేలైనటువంటి కార్యక్రమం చేయాలని చెప్పని ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు పోతా ఉంది. ఈ ప్రాంతంలో కూడా వైద్య సేవలను మరి ప్రతి ఒక్కరికి అందే విధంగా ఏర్పాట్లు ప్రభుత్వ పక్షాన చేస్తూ ఉన్నాం. ఈ సబ్ సెంటర్ కూడా పూర్తి కాబడితే ఈ ప్రాంతం రుద్రవరంతో పాటు పరిసర గ్రామాలకు కూడా వైద్య సేవలు అప్పటికప్పుడు జ్వరం వచ్చినా లేదా ఇతర ఇతర చిన్న చిన్న సమస్యలు ఆరోగ్యపరంగా తలెత్తి ఇక్కడ రావడం, ఇక్కడ సమస్యలు పరిష్కారం కాకపోతే వేములవాడ లేకపోతే సిరిసిల్ల, తదుపరి కరీంనగర్ ఈ విధంగా పంపడానికి ఉపయోగపడే విధంగా ప్రాథమిక చికిత్స అందడానికి అవకాశం ఉంటుందని భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ, ఈరోజు రుద్రవరం గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ పెద్దలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించడం, ఆ క్రమంలో భూపూజ కాంపు చేసుకుని అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, ఈ గ్రామానికి ఈ మండలానికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం తప్పనిసరిగా మా దృష్టికి తీసుకుని వస్తే ఆ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తామని మాట ఈ సందర్భంగా చెబుతూ, ఇప్పుడు శ్మశాన వాటికి సంబంధించినటువంటి ప్రధాన సమస్య ఈ గ్రామానికి సంబంధించిన వారు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడే సంబంధిత ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించినటువంటి అధికారులతో కూడా చర్చించడం జరిగింది. అసలు ఆ బ్యాక్ వాటర్ ఎందుకు అంటే వాళ్ళు గతంలో డ్యామ్ నిర్మాణం చేసినప్పుడు తప్పిదం వల్ల జరుగుతుందా, లేదు మానవ తప్పిదం వల్ల బ్యాక్ వాటర్ వచ్చి శ్మశాన వాటికి సంబంధించినటువంటి ఇబ్బంది తలెత్తుందని చూడడం ఇప్పుడే సంబంధించిన అధికారులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అక్కడ ఒకవేళ ప్రభుత్వ పరంగా మట్టిని పెంపొందించి కానీ లేకపోతే బ్యాక్ వాటర్ సంబంధించి ఏదైనా అవసరం అనుకుంటే దానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం ద్వారా చేపట్టేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నమాట. ఎందుకంటే ఇప్పటికే ఈజీఎస్ ద్వారా మనం అనేక గ్రామాల్లో శ్మశాన వాటికలు నిర్మించుకున్నటువంటి కార్యక్రమం ఉంది కాబట్టి అందులోన లేకపోతే ఇతర కార్యక్రమాలు పెట్టుకొని చేసుకుందాం. దాంతోపాటు హై స్కూల్కి సంబంధించినటువంటి కూడా ఇదివరకు ఒక బోరు ప్రేరణ అక్కడికి వెళ్ళినప్పుడు ఒక బోరు కావాలని చెప్పని కోరినారు. ఆ బోర్వెల్ కూడా బహుశా మంజూరు పెట్టినట్టున్నాం. ఈరోజు మళ్ళీ కొత్తగా అందులో మట్టిని నింపాలని చెప్పని అంటారు. అది కూడా సంబంధించి ఇంజనీరింగ్ అధికారులు చూసినామని చెప్పని కోరుతా ఉన్నాను. దానికి సంబంధించి కూడా తప్పనిసరిగా ప్రభుత్వంతో మాట్లాడి నేను ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేసుకునే దానికోసం నేను ముందుంటానని చెప్పని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, శుక్రవారం నాడు మన ఈ ప్రాంతంలో కొన్ని కార్యక్రమాలు అమలు చేయడానికి కోసం మరో రోజు ఈ గ్రామాన్ని కూడా రావడం జరుగుతుంది. అది మళ్ళీ మీకు తెలియజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు రుద్రవరం గ్రామంలో సబ్ సెంటర్ హాస్పిటల్ శంకుస్థాపన కార్యక్రమానికి మా గ్రామానికి వచ్చినటువంటి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి నమస్కారం. అలాగే ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా గ్రామ ఎంపీటీసీ గారు, అలాగే వివిధ హోదాలో ఉన్న వారి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సబ్ సెంటరు రుద్రవరం, సంకెపల్లి, ఆరపల్లి గ్రామాలకు మంజూరైనందుకు గత ఆరు నెలల కింద శాంక్షన్ అయినటువంటి ఈ సబ్ సెంటర్ను ఇప్పుడు మన ఆదిశీనన్న గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగి త్వరలో పూర్తయి ప్రజలకు సేవ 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 తొందరగా అందుబాటులోకి రావాలని కోరుకుంటున్నాం. కాంట్రాక్టర్ కూడా తొందరగా పూర్తి చేసినట్లయితే మూడు గ్రామాల ప్రజలకు అందుబాటులోకి వచ్చి సకల సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, ఇంకా ఏదైనా ఫండ్స్ తక్కువ ఉన్నా కానీ మన ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న గారు ట్వంటీ ఫోర్ అవర్స్ డాక్టర్స్ అందుబాటులో ఉన్నట్టయితే ఇక్కడ మిడ్మానేరు నిర్వాసితులకు కూడా హాస్పిటల్ అందుబాటులోకి వస్తే మాకు న్యాయం జరిగినట్టు ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం వస్తే హాస్పిటల్ సంబంధించింది వేములాడకు, సిరిసిల్లకు పోవాల్సింది ఉంటుంది కాబట్టి ఇక్కడే డాక్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉన్నట్టయితే మాకు ప్రజలకు న్యాయం జరుగుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు మా రుద్రవరం గ్రామంలో ఆర్అండ్ఆర్ కాలనీలో మెయిన్ రోడ్డు, హైవే రోడ్డు పొంటి sub centre, health centre opening కోసం భూమి పూజ కోసం గౌరవ వేములవాడ ఎమ్మెల్యే శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు తన చేతుల మీదకి భూమి పూజ జరిగింది. అలాగే జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, మన సెస్ డైరెక్టర్ గారు, వివిధ హోదాలున్న మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మరి డి గారు, ఈ గారు, ప్రతి ఒక్కరు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, సింగిల్ డైరెక్టర్, సింగిల్ చైర్మన్ గారు, మరి మాజీ వార్డు మెంబర్లు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి వచ్చేసి విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మాకు ఎందుకంటే సబ్ సెంటర్ శాంక్షన్ అయ్యేందుకు ఇరవై ఐదు లక్షలతో శాంక్షన్ అయ్యేందుకు మాకు చాలా వారికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ, ఎందుకంటే ఈ సబ్ సెంటర్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మెయిన్ రోడ్లో కట్టుకున్నట్టయితే రేపు వేములవాడ టెంపుల్ కానీ, నాంపల్లి నరసింహస్వామి అగ్రహారం టెంపుల్, కరీంనగర్ హైవే రోడ్డుకు చాలా బ్రహ్మాండంగా ప్రజలకు వినియోగించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సబ్ సెంటర్ ఇక్కడ ప్రారంభించడానికి మా గ్రామ పెద్దలతోటి నిర్ణయం తీసుకొని ఈ జాగాను కేటాయించి ఇక్కడ సబ్ సెంటర్ కట్టి ఇంకా నిధులు తక్కువ మాకు గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి తన చేతుల మీదకి వెళ్ళి మాకు ఇది ఆరు నెలల్లో పూర్తయి ప్రజలకు సేవ చేయడానికి అందుబాటులో ఉంచాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటూ, మరి అలాగే కాంట్రాక్టర్ కూడా తొందరగా ఈ పని కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. రుద్రవరంకి ఈ health centre health centre sanction అయిన సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చినందుకు వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు.
అలాగే కనుక.
అలాగే రుద్రవరం గ్రామం సంకెపల్లి అయినా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ముప్పు గ్రామాలన్న పేరు పోయి అభివృద్ధి చెందిన గ్రామాలు కావాలని, అలాగే అన్ని ఆఫీసులు ఇక్కడ వస్తున్నాయి కాబట్టి చాలా సంతోషంగా ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారికి ఒక విజ్ఞప్తి, ఇక్కడ డయాగ్నోస్టిక్ సెంటర్ కూడా ఈ హాస్పిటల్లో పెడితే కొంచెం రక్త పరీక్ష, మూత్ర పరీక్షలు కూడా వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉంటుంది. అది చేయగలరని ఎమ్మెల్యే గారికి కోరుతున్నాను.
ఈరోజు రుద్రవరం are and are కాలనీలో యూనియన్ బ్యాంకు పక్కన గల ఖాళీ స్థలంలో హెల్త్ సెంటరు భూమి పూజకై ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు పెద్దలు ఆదిశీనన్న గారు మరి వారి చేతుల మీదుగా భూమి పూజ చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి రుద్రవరంలో ఉన్న ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు, మరి అందరూ మండలానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, మరి జెడ్పీటీసీ, ఎంపీటీసీ అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ యొక్క సబ్ సెంటర్ ఉద్దేశం మొత్తం దవాఖానా మెయిన్ సెంటర్లో ఉండాలనే ఉద్దేశంతో మరి మంజూరు చేసుకొని మరి దాన్ని వెంటనే నిర్మాణం చేయాలని చెప్పి ఆ ఎమ్మెల్యే గారి ద్వారా మరి శంకుస్థాపన చేయడం జరిగినది. ఇది తొందరగా కాంట్రాక్టర్ను నిర్మాణం చేసి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. దీనికి రుద్రవరం గ్రామ ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Thank you.